గ్రామాభివృద్ధికి అంకిత భావంతో కృషి. వెంకన్నగూడ తాండాను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, గ్రామ అభివృద్ధికి పనిచేస్తానని Rangareddy జిల్లా ఫరూక్ నగర్ మండలం వెంకన్నగూడ తాండా గ్రామ పంచాయతీ సర్పంచ్ శకుంతల ఆనంద్ నాయక్ అన్నారు. నాయక్ సోమవారం గ్రామ ప్రజల మరియు సమక్షంలో జరిగిన ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో సర్పంచ్ శకుంతల ఆనంద్, ఉప సర్పంచ్ హజ్జు నాయక్, వార్డు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ప్రజలు నమ్మకం ఉంచి గెలిపించారని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తారని స్పష్టం చేశారు. రాజకీయాలకి అతీతంగా గ్రామంలోని సమస్యలను గుర్తించి వాటిని ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు గ్రామ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలియజేశారు.
నన్ను మమ్మల్ని ఈసారి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటే, ప్లీజ్ దయచేసి అందరూ కలిసికట్టుగా నాకు సహకరిస్తారని నేను మనవి చేస్తున్నాను. అదే ఇక ముందు ఇంతకుముందు పాలకులు పాలించారు.